నందమూరి బాలయ్యకు సేవాగుణం ఎక్కువ. ఆయన అంతేకాదు భోజన ప్రియుడు కూడా. అన్నగారి అంశతో పుట్టాడు కాబట్టి ఆయన అలవాట్లే వచ్చాయి. అన్నగారు కూడా భోజన ప్రియులు, చికెన్ ఎక్కువగా తినేవారు. నందమూరి బాలయ్య కూడా చికెన్ అంటే చాలా ఇష్టం, మటన్ కూడా చాలా ఇష్టంగా తినేవారు. స్ట్రీట్ ఫుడ్ kumari aunty గురించి మనందరికీ తెలిసిందే. ఆమె ఇప్పుడు ఫేమస్ అయిపోయింది. ఎంత ఫేమస్ అంటే రోడ్డు ట్రాఫిక్ జామ్ అయ్యే విధంగా ఆమె ఫేమస్ అయిపోయింది. అయితే అక్కడ ఉన్న పోలీసు వారందరూ కూడా ఇక ఓట్లు పెట్టకూడదు అంటూ ఎటువంటి నోటీసులు లేకుండా ఆమె బండ్లను పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళారు. అయితే రేవంత్ రెడ్డి చొరవతో ఆమె మళ్ళీ పెట్టుకునే విధంగా పోలీసు వారికి విజ్ఞప్తి చేశారు రేవంత్ రెడ్డి. అయితే ఇదంతా చేపించింది బాలయ్యే అంటూ సోషల్ మీడియాలో కథనం వచ్చింది. బాలయ్య దగ్గరుండి ఆమెకు మళ్ళీ పెట్టే విధంగా చేశారని, రేవంత్ రెడ్డికి కాల్ చేశారని, అంతేకాకుండా బాలయ్య వీలు చూసుకొని అక్కడికొచ్చి మటన్ కానీ చికెన్ కానీ తింటారని ఇప్పుడు ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటున్నారంట. ఈ విషయం తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ తెలియజేసింది. ఇక బాలయ్య, రేవంత్ రెడ్డి ఇద్దరు వచ్చి kumari aunty భోజనాన్ని తినడానికి వస్తున్నట్లు సమాచారం. ఆమె పక్కా టీడీపీ. ఆమె ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి టీడీపీకి ఓటు వేస్తున్నట్లు ఆమె బహిరంగంగా చెప్పింది. ఒక మీడియా ఛానల్లో ఆమె ఎవరికి ఓటేస్తారు అంటే చెప్పగా, నేను ఫస్ట్ నుంచి కూడా టీడీపీ చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక అందుకోసమే రేవంత్ రెడ్డి పోలీసులు ఆపిన వెంటనే రియాక్ట్ అయ్యారు. ఇక నందమూరి బాలయ్య కూడా రియాక్ట్ అయ్యారు. త్వరలోనే వీరిద్దరిని kumari aunty హోటల్ వద్ద చూడగలం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.